హలో అండి, నమస్తే అందరికీ. నార్మల్గా మనం కరెంట్ బిల్స్ ఇంతకుముందు ఫోన్పేలో పే చేసిన వాళ్ళం కదా. ఈ మధ్య ఫోన్పేలో కరెంట్ బిల్ పే చేయడానికి ఆప్షన్ లేకుండా పోయింది. అందరూ APSPDCL app నుంచి పే చేస్తున్నారు. కాకపోతే వాళ్ళకి ఫోన్ నెంబర్ అనేది మన కరెంట్ బిల్తో లింక్ అయితేనే అది జరుగుతూ ఉంది. కొంతమందికి ఎర్రర్ వస్తుంది, ఫోన్ నెంబర్ మర్చిపోవడం కానీ, ఒకవేళ రెంటెడ్ హౌస్లో ఉన్న వాళ్ళకి ఆ ఫోన్ నెంబర్ తెలియకపోవడం కానీ, పాత ఓనర్స్ పాత నెంబర్ పెట్టడం కానీ, ఇట్లా చేసినప్పుడు చాలా ఎర్రర్ వచ్చింది. వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి మీ సేవల నుంచో ఎక్కడి నుంచో పే చేయాల్సి వస్తుంది. అలా కాకుండా దీనికోసం ఏమైనా ఆన్సర్ దొరకద్దని నేను చాలా యూట్యూబ్లో చాలా ట్రై చేశాను. కాకపోతే ఎక్కడ ఆన్సర్ దొరకలేదు. సో నేను ట్రై చేశాక నాకు ఒక ఆన్సర్ అయితే తెలిసింది. సో అది మీకు హెల్ప్ఫుల్ అవుద్దనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను, పోస్ట్ చేస్తున్నాను. ఇది మీకు ఏమైనా యూజ్ అవుతుందో లేదో చూసుకోండి. మనం బిల్డెస్క్ అని గూగుల్లో సెర్చ్ చేసి ఫస్ట్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, బిల్డెస్క్ APSPDCL బిల్డెస్క్ అని చెప్పి, తర్వాత సర్వీస్ నెంబర్ ఎంటర్ చేయమంటుంది. ఆ సర్వీస్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా ఉంది చూడండి. నేను ఇక్కడ సర్వీస్ నెంబర్ బ్లర్ చేశాను, కింద క్యాప్చా ఉంది చూడండి. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన వెంటనే మన డీటెయిల్స్ చూపిస్తుంది, మనం ఎంత బిల్ కట్టారు పే చేయాల్సి వస్తుందని చెప్పి. నెక్స్ట్ సబ్మిట్ కింద ఆప్షన్ చూపిస్తుంది కదా మనకు రైట్ సైడ్ బాటంలో, దాన్ని క్లిక్ చేసుకున్నాక ఆ సబ్మిట్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కింద పేమెంట్స్ అని చూపిస్తుంది. ఒకసారి ఇక్కడ పేమెంట్స్ అని చూడండి. మనకి కొన్ని బ్యాంకింగ్ వల్ల ట్రాన్సాక్షన్స్కి కొన్ని పర్సంటేజ్ అని పడుతూ ఉంటుంది. నెట్ బ్యాంకింగ్ చేయడం వల్ల మనకి 2 రూపీస్ 50 పైసా అని ట్రాన్సాక్షన్ తీసుకుంటుంది. అదే మనం డెబిట్ కార్డ్ నుంచి కానీ పే చేసే పని అయితే 0.80 పైసా అనేది తీసుకుంటుంది. అవి క్రెడిట్ కార్డు కానీ వీటికి కానీ తీసుకునే పని అయితే ఆ డీటెయిల్స్ అని మీ కింద చూడొచ్చు. భారత్ క్యూఆర్ తీసుకుంటే 0.85% కానీ, ఇంకా రూపే నుంచి తీసుకుంటే అవసరం లేదు, ఒక రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. అది యూపీఐ నుంచి అయినా కూడా చేసినా ఒక రూపాయి కూడా అవసరం లేదు. సో మనం యూపీఐ ఐడి కానీ క్యూఆర్ కోడ్ కానీ ఎంటర్ చేసి మనం చేయడం వల్ల మనకు ఒక 1 రూపీ అనేది పడదు. సో క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తుంది చూడండి యూపీఐ అని చెప్పి, దీన్ని క్లిక్ చేసి భీమ్ యూపీఐ కానీ ఇది భారత్ క్యూఆర్ కానీ దేంట్లో ఏదో సెట్ చేసుకోవచ్చు. ఈ క్యూఆర్ కోడ్ డైరెక్ట్గా స్కాన్ చేశారనుకోండి పేమెంట్ అనేది అయిపోతుంది. సో నేను ఇక్కడ చేశాను చూడండి, క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి పేమెంట్ చేశాను. సో నా కరెంట్ బిల్ అనేది పే అయిపోయింది. ఈ విధంగా మన మొబైల్ నెంబర్ లేకుండా కూడా బిల్ అనేది పే చేసుకోవచ్చు. సో that's it అండి. Okay, thank you.